రోజు నా తండ్రి గారు కీర్తిశేషులు కొట్టగుళ్లి చిట్టినాయుడు గారి యొక్క 13వ వర్ధంతి సందర్భంగా ఈరోజు శ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో రెడ్ క్రాస్ వారి యొక్క సహకారంతో ఈరోజు శ్రీ కొట్టగుళ్లి చిట్టినాయుడు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఇక్కడ నిర్వహించబడతా ఉంది. సో ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా ముఖ్యంగా రెడ్ క్రాస్ డిప్యూటీ చైర్మన్ అయినటువంటి గంగరాజు గారి వారి టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Because tribal ఏరియాలోని సో చాలా మేరకు ఈ బ్లడ్ అనేది చాలా చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే చాలామంది మన ప్రాంతంలో రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది అవసరానికి బ్లడ్ దొరక్క చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఇవన్నీ కూడా అధిగమించాలి, వీళ్ళందరికీ సహాయం చేయాలంటే ఖచ్చితంగా ఇలాంటి ఒక సొసైటీ అనేది ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే ఇంత మంచి సొసైటీని ఏర్పాటు చేసుకున్నాము. సో దీంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ చాలామంది యువకులు వాళ్ళు వచ్చి వాలంటీర్గా వాళ్ళు వచ్చి మేము డొనేట్ చేస్తామని చెప్పి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మా తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. సో ప్రతి ఏటా కూడా వర్ధంతికి సందర్భంగా ఏదో ఒక సేవా కార్యక్రమం అనేది చేయడం అనేది ఆనవాయితీగా మేము చేసుకుంటా ఉన్నాము. ఈరోజు కూడా సో ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బ్లాంకెట్స్, దుప్పట్లు అనేవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అండ్ ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా కేసీఎన్ ట్రస్ట్ ఏదైతే ఉందో శ్రీ కొట్టగుళ్లి చిట్టినాయుడు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.